నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, లాస్ట్ ఎపిసోడ్ లో పూజ గదిలో కానీ లేకపోతే వంటింట్లో కానీ ఖచ్చితంగా ఉండవలసినటువంటి వస్తువుల గురించి చెప్తాను అని అన్నారు. తిరగలి అని చెప్పారు, దాని గురించి చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. అయితే నా జీవితంలో జరిగిన దానికి కూడా నేను అంటే అయ్యో అప్పుడు అలా చేశాం కదా, అలా వద్దు, అలా చేయకూడదు అనేది ఎప్పటికప్పుడు నేర్చుకుంటూనే ఉంటాను నేను. చిన్న మంచి జరిగినా కూడా అది గుర్తు పెట్టుకుంటాను, దాన్ని ఫాలో అవ్వాలి అనేది ఫాలో అయిపోతుంటాను. అది ఒక్కటే మంత్రం అనుకోవచ్చు,
మర్చిపోకుండా
మర్చిపోకుండా. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు అని అంటే మూవ్ అవ్వాల్సి వచ్చినప్పుడు ఆ రోక ఇంట్లో ఉన్న రోకల్ని ఇంటి నుంచి మూవ్ అవ్వాల్సి వచ్చినప్పుడు, ఏదైనా ప్లేస్ నుంచి మనం మూవ్ అవుతున్నాం అనుకో, మనకి చాలా బరువుగా కనిపించేది, అనవసరంగా కనిపించేది రోలు, రోకలి.
మూవ్ అవ్వాల్సి వచ్చినప్పుడు అంటే మిక్సీలు వచ్చాక వచ్చిన జాడ్యం,
ఆ అది చాలా బరువు ఉంటుందబ్బా, ఏం కాదులే వదిలేసేయండి, ఇప్పుడు దాంతో పనేముంది అనేది చాలా మంది దగ్గర నేను విన్నా. కానీ అలా చేసిన తర్వాత లాస్ అవ్వడం కూడా నేను చూసాను.
వదలకూడదు.
వదలకూడదు. అయితే మా అమ్మ చిన్నప్పటి నుంచి ఏం చేసేది అని అంటే, కొంచెమన్నా నెల వారానికి ఒకసారి అన్నా ఏదన్నా రోటి పచ్చడి చేసి రోల్ని చక్కగా శుభ్రంగా కడిగి పెట్టేది. మరీ బొట్టు అది పెట్టడం అన్నంత ఇదిగా ఉండేది కాదు మా అమ్మకి. కానీ ఆ కొన్ని కొన్ని మాత్రం ఎట్లా అనేదంటే ఆ వెంటనే క్లీన్ చేయాలి, అమ్మవారికి మంట పుడుతుందిట లేకపోతే అని అని చెప్పేది అనమాట.
అవును అవును
ఆ పొత్రం ఏమో ఆ శివుడు, రోలు ఏమో రోకలి, రోలేమో అమ్మవారు అన్నది చెప్పేది మా అమ్మ.
శివుడును అమ్మవారు రోల్.
అలాగే రోకలి బండను కూడా ఎటువంటి పరిస్థితుల్లో పడుకోబెట్టకుండా అట్లా నుంచొనే పెట్టేది అనమాట. ఎక్కడ పెట్టినా ఆ పడుకోబెట్టకూడదు, అది నుంచొని పని చేయాలి, ఎప్పుడు నుంచునే ఉండాలి.
పడుకోబెట్టకూడదా? ఏ మంచిగా
<laughs> ఆ అలాగే ఆ పొత్రం కూడా ఎప్పుడు కూడా పక్కకు ఉండకూడదు.
రైట్.
ఆ మీరు పక్కకు నుంచోబెట్టేసిన తర్వాత దాన్ని తీసి మళ్ళీ రోకల్లోనే ఉండాలన్నమాట, అందులోనే ఉండాలి, విడివిడిగా ఉంచకూడదు.
అందులోకే ఉండాలి. శివపార్వతుల స్వరూపం ఎప్పుడు వాళ్ళిద్దరు విడివిడిగా ఉండరు కదా.
స్వరూపం అందుకే. ఆ! <chuckles> కాబట్టి అలా చెయ్యాలి అని చెప్పి చెప్పేది.
రైట్.
అలా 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 కొంచెం అలవాటయింది. ఇంకా కొంచెం మనం ఆధ్యాత్మికంగా ఇంకా ఉన్నాం కాబట్టి, అయ్యో! రోకలిని పూజ చేస్తారటమ్మా వాళ్ళు, చాటకు కూడా పసుపు రాసి పెడతారట అంటే, అవును మా చిన్నప్పుడు అలా చేసేవారు అని చెప్పేది.
చాటకా?
ఆ! చాటకు కూడా.
ఆహా, వెదురు దానికి కదా.
ఆ! పసుపు రాసి పెట్టేవాళ్ళన్నమాట కంపల్సరీగా.
అవును అవును అవును, బొట్టు పెడతారు. అవును అవును.
అవును చేస్తారు అలా అని చెప్పేది. చెయ్యొద్దు అనైతే అనేది కాదు. అయితే తర్వాత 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 నేను చూసినప్పుడు దాన్ని నెమ్మ నెమ్మదిగా ఇంకా ప్రాశస్త్యం తగ్గింది. అసలు చేయడం మానేయడము, ఆహ్, దాంట్లో ఏవి దంచకపోవడము, అలా పక్కకు ఉండిపోవడము, ఆ! మనకిప్పుడు అవసరం లేదు కదా అని చెప్పి దాన్ని తీసి అసలు ఇంట్లో కూడా ప్లేస్ లేకుండా బయట బాల్కనీలోకి పెట్టడం ఇలాంటివన్నీ జరిగాయి. నెమ్మది నెమ్మదిగా నెగటివిటీ అనేది ఫామ్ అయ్యిందని నా భావన.
కష్టాలు. ఎగ్జాక్ట్లీ.
అయితే అలా అయిపోయిన తర్వాత నేను ఏం చేశాను, అయ్యో మనం మనం కూడా ఒక రోకల్ అనేది మనకి మంచిగా ఉండాలి ఇంట్లో అని అని అనుకున్నప్పుడు నాకు మళ్ళీ పెద్దగా అంటే అయ్యో నేను మళ్ళీ ఇక్కడి నుంచి నేను మూవ్ అవ్వాలి కదా, సొంత ఇంటికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు చిన్నది కొనుక్కున్నాను.
ఎంతుంది?
ఇంతే ఉంటుంది అది, బుజ్జిది <chuckles> ఇంతే ఉంటుంది.
బుజ్జిదా?
కొనుక్కొని నేను ఏం చేశానంటే ప్రతి శుక్రవారం ఆ అరుగు కడిగినప్పుడల్లా కూడా, మంగళవారం కాకుండా ఆ, తప్పకుండా దాన్ని కడిగి బొట్లు పెట్టి అరుగు మీద పెట్టడం అనేది నేర్చుకున్నాను. చాలా నాకు two thousand twenty yes two thousand twenty టూలోనే ఇప్పుడు కాదు, twenty two two thousand twenty టూలో తీసుకొచ్చాను.
ఇప్పుడు కాదా? ట్వంటీలోనా? Okay.
తీసుకొచ్చిన టూ త్రీ మంత్స్కి నేను ఇల్లు కొనుక్కున్నాను.
బాబా, అంత ఫాస్ట్ గా.
నాకు బాగా గుర్తుంది, ఫాస్ట్గానే.
అంటే అంతకుముందు ఏం ప్లాన్ లేదా ఇల్లు కొనే ప్లాన్?
దొరకలేదు మాకు స్థలాలు.
ఓకే.
ఎప్పుడు ఏదో ఒకటి మనకి వాస్తది చూడడం వచ్చు కదా, ఆ, ఏదో ఒక ప్రాబ్లం మనకి లేదు అంటే గనక ఆ రోడ్డు సూలు ఉండడము, ప్లాట్ కిందకు ఉండడము, దాన్ని మళ్ళీ మనం మట్టి వేసుకొని చేయాలంటే మనం దాని మీదే చాలా ఇన్వెస్ట్ చేయాలి.
అమ్మో, అవును.
అలా కిందకు ఉన్నదే కొనుక్కోకూడదు అని చెప్పి చాలా మంది అనడం, ఇలా ఎక్కడ మాకు దొరికేది కాదు, ఏంటో ఆ సెట్ అయ్యేది కాదు అస్సలు. తీసుకొచ్చిన తర్వాత పూజ చేసుకోవడం తర్వాత చాలా నాకు ఆ కనపడేది. బహుశా వారాహి అమ్మవారు అప్పటి నుంచే హెల్ప్ చేయడం స్టార్ట్ చేశారేమో. మీరు వారాహి అమ్మవారి దగ్గర కూడా రోకలు ఉంటుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు అమ్మ దగ్గర ఉంటుంది కదా అనుకొని అది ఉండకూడదు ఇంట్లో అని మాత్రం అనుకోకండి.
మనం కూడా అమ్మ బోల్డ్ అని అన్ని ఇళ్లలో ఉండేవి ఇది వరకు.
కాదు కాదు, కొట్టాలి దంచాలి అని అంటే ఏదైనా కూడా మీరు చూడండి, హింస పనికిరాదు, అలా ఉగ్రం పనికిరాదు అని అనుకుంటే ఒక్కటి ఆలోచించండి, ఎలా మనకి చెయ్యందే తిరగల్లో వేయందే బియ్యం ఎలా నలుగుతాయి, అవునా కాదా?
అవును
దంచందే పచ్చడి, రుబ్బందే పచ్చడి ఎలా అవుతుంది?
అవును,
అమ్మో అలా చేయకూడదు, దాంట్లో వేసి రుబ్బేస్తున్నారు మీరు అని అంటే కుదర కుదరదు కదా, అవ్వాలి కదా పని.
తినాలి కదా.
కాబట్టి అమ్మ కూడా మనందరికీ ధాన్యం ఇవ్వాలి, మనందరికీ మంచి జరగాలి అని అనుకుంటే అమ్మ కూడా మనం చేసేదేమో ఆహారాన్ని పచనం చేయడానికి కానీ వాడుతున్నాము.
రైట్.
అమ్మ కూడా అలానే ఆ అంటే నెగటివ్ ఎనర్జీస్ ని అలా చేస్తారు అమ్మవారు అనేది
అనుకోవాలి. సో ఖచ్చితంగా ఉండాలి రోకలి అని చెప్తున్నారు.
ఉండాలి ఉండాలి. అయితే మీరు ఒక్కటి ఆలోచించండి, ఎలా అయితే మనము మన ఆ భోజన సౌకర్యాల కోసం వీటిని ఉపయోగించుకుంటున్నామో అమ్మవారు కూడా అలానే ఉపయోగించి నెగటివ్ ఎనర్జీస్ ని నిర్మూలించేసడమో వాళ్ళని సంహరించడమో కాదు, వాళ్ళు కూడా మళ్ళీ ఉపయోగపడేటట్టుగా మారుస్తారు అమ్మవారు అనేది మైండ్ లో పెట్టుకోండి.
అర్థం చేసుకోవాలి అంతే.
ఆ ఎందుకు ప్రతి వాళ్ళని సంహరించేది ఆవిడ, సంహరించే ముందు ఆలోచిస్తుంది ఏమైనా ఉపయోగపడతాడా వీడిని మారుస్తే అని చెప్పి. కాబట్టి అలా గుర్తుపెట్టుకొని చేయండి.
రైట్.
మీకు మీరు అలాగే చిన్న రోకలు కూడా దంచేది కూడా ఉంటుంది మనకి, దంచేది కూడా ఖచ్చితంగా మసాలా దంచేది ఇప్పుడు స్టీల్లో కొంటున్నారు చాలా మంది, ఆ మార్బుల్లో కొనుక్కుంటున్నారు.
స్టీలును మార్బుల్లో కొనుక్కుంటున్నారు.
ఏదైనా కానీ ఆ స్వరూపం అనేది ఉండాలి. ఇప్పుడు చక్కగా గౌరమ్మ సెట్ అని చెప్పి మనకి మా సేల్ చేస్తున్నారు పద్మిని, ఆ అలా కూడా కొనుక్కోవచ్చు.
అవునా? సెట్ అంటే ఎన్ని ఉంటాయక్క?
ఇత్తళ్ళు కూడా ఐదు ఉంటాయి పద్మిని, అందులో రోకలి, రోలు, దంచేవి ఒక మూడు ఉంటాయి. మళ్ళీ మనం ఇట్లా పచ్చడి నూరేది నూరేది ఉంటుంది, అలాగే పత్రం ఉన్నది ఒకటి ఉంటుంది అనమాట. ఐదు ఉన్నవి కూడా చక్కగా తెచ్చుకోండి, అవి చక్కగా పెట్టుకోండి, వాటి వాటికి బొట్లు పెట్టి పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఎందుకు కొనమంటున్నారు అని అంటే నేనేం చెప్తానంటే రాయి తెచ్చుకొని పెట్టుకోవడం అన్ని విధాల కరెక్ట్, అంటే ప్లేస్ ఉండొచ్చు లేకపోవచ్చు.
ప్లేస్ ఉండొచ్చు. ఇవి చిన్న చిన్నవి కాబట్టి ఇప్పుడు ఫోటోలో చూసాం కదా, చిన్న చిన్నవి కదా అక్క, అది ఎక్కడ దేవుడి గదిలో పెట్టమంటారా, వంటింట్లో పెట్టమంటారా, ఎక్కడ?
అవును, యాక్చువల్గా దేవుడి గదిలో పెట్టుకోవడం అనేది కూడా ఇంపార్టెంటే. లేదు అంటే కనుక మీరు లివింగ్ రూమ్ లో పెట్టుకోండి.
హాల్లో
ఆ లేదు అంటే వంటింట్లో ధాన్యానికి సంబంధించినవి కాబట్టి వంటింట్లో కూడా చక్కగా మీరు అలంకరణ ఇప్పుడు వంటింట్లో కూడా స్టార్ట్ అయిపోయింది కదా.
ఫుల్.
ఇదివరకు జాడీలు మూలగా ఉండేవి, ఇప్పుడు అలా కాదు, జాడీల్లో చెట్టు పెట్టి పెడుతున్నారు. <laughs> అంత ఓపికగా అలంకరించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా అలంకరణ కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట చక్కగా.
రైట్ రైట్ ఖచ్చితంగా ఇవి చేసుకుని ఇవి పెట్టుకుని డెఫినెట్ గా ఒకవేళ మాకు స్పేస్ ఉంది అనుకుంటే పెద్దవే పొత్రం గానీ లేకపోతే రోల్ గానీ పెద్దదే పెట్టుకోవడం అనేది చేయాలి.
ఆ అవును, పెద్దవే పెట్టుకోవచ్చు కూడా.
రైట్. ఆ విసిరేది కూడా ఉంటుంది కదా అక్క, తిరగల.
ఆ విసిరేది తిరగాలి అయితే అసలు కర్మను అట్లా కరిగించేస్తుంది. పూజ రూమ్ లో ఉంటే కూడా చాలా మంచిది. అందుకే మనం దీపాలు అవి కూడా వాటిలో వెలిగిస్తాం కాబట్టి తప్పకుండా కొనుక్కోండి.
రైట్ రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.